ముందుగా నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గంభీరావుపేట లింగన్నపేట ప్రధాన రహదారి ఏదైతుందో బ్రిడ్జిని కూల్చివేసిన సంఘటన ప్రతి ఒక్క అధికారులకు, ప్రతి ఒక్క నాయకులకు తెలిసిన విషయమే. అధికారులు తొందర తొందర బ్రిడ్జి పనులు మొదలు పెడదామని కూల్చివేసిర్రు. కూల్చివేద్దాన్ని ఎంత చెప్పినా కానీ వినలేరు. వాళ్ళ అధికారులు దీని మీద అధికారుల దృష్టి సారించి తొందరగా బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టాలి. ప్రజలకు కూడా అనుమానం వ్యక్తమైతే తొందరగా అయితే బ్రిడ్జి కూల్చేసిర్రు, తొందరగా పనులు ఎందుకు నడుస్తలేవు, పనులు ఆగిపోయినాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గత వచ్చేది వర్షాకాలం కాబట్టి వర్షాకాలం వరకు కూడా బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టి ప్రజలందరికీ మీ యొక్క are and B అధికారులు మన మొన్న దాన్ని మంజూరు చేసిన దాదాపు పనులు జరుగుతున్నాయి. మధ్యలో పనులు పనులు ఆఫ్ చేసిర్రు కాబట్టి దాన్ని తక్షణమే బ్రిడ్జిని ఇప్పుడు రాబోయేది మళ్ళీ వర్షాకాలం ఉన్నది, మళ్ళీ అంత రాకపోకలకు అంతరాయం కలుగుతుంది కాబట్టి దాన్ని వెంటనే నిర్మాణం చేపట్టాలి. అధికారులు are and B అధికారులు ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు ఇబ్బందులు కాకుండా, రాకపోకలకు ఇబ్బందులు కాకుండా తొందర ఆ బ్రిడ్జి నిర్-, నిర్మాణ పనులు చేపట్టవలసిన బాధ్యత అధికారులకు ఉన్నది కాబట్టి are and B అధికారులకు కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ది-, దీని విషయంలో తొందరలో చేపట్టవలసిన బాధ్యత ఉందని తెలియజేస్తున్నాను. జై భీమ్.